గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామంలోని సిహెచ్సిని డిసిహెచ్ రంగారావు తనిఖీ చేశారు. రోగుల్ని పలకరించి వైద్య సేవలపై ఆరా తీశారు. ఇక్కడ వైద్యులు మెరుగైన సేవలు అందిస్తున్నారని తెలిపారు. ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లి ఇబ్బందులు పడే కన్నా ప్రత్తిపాడులోని సిహెచ్సిలో మెరుగైన వైద్యాన్ని పొందాలని సూచించారు.
శంషాద్ షేక్ శంషాద్
తగ్గించి నార్మల్ డెలివరీలు ఎక్కువ చేయమని చెప్తుంది. మరి ఇలాంటి బేబీ ఇక్కడ నార్మల్ సాధారణ ప్రసవం అవడం అనేది చాలా గ్రేట్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా
నేను కూడా సార్ సాధారణ ప్రసవం.
నార్మల్ డెలివరీకి చేసే వాళ్ళం కూడా ఉన్నాము. ఎవరిని భయపడకుండా అందరు రావచ్చు.
ద్వారా four point one K G baby delivery అయింది. ఇక్కడే ఉన్నారండి, డిశ్చార్జ్ అవ్వలేదు, ఇంకా ఇక్కడే అడ్మిట్ అయి ఉన్నారు పేషెంట్.
Normal delivery.
చెప్పండి. ఇక్కడ డెలివరీ చేయడానికి మేము అందరం ఉన్నాము, అందుబాటులో ఉన్నాము.
చెప్పండి మేడం, చెప్పండి.
సో ఇలా కాదండి, ఇప్పుడు అంతా ఒక ఎంసీహెచ్ టీమ్ అని ఉన్నారు, gynaecologist, anaesthetist, paediatrician sir. So ముగ్గురు టీం ఉన్నామండి, అందరం కూడా బాగా చేసేవాళ్ళము. సో సిజేరియన్ సెక్షన్స్ కూడా చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసాం ఫస్ట్ కేసు. అప్పటి నుంచి ఇక్కడైతే అందరికీ కౌన్సిల్ చేస్తున్నాం, కానీ అందరూ కూడా విల్లింగ్ అవ్వట్లేదు. సో మీ ద్వారా ఏంటి అంటే ఇంకా ఎక్కువ మీడియా అంటే ప్రజల్లోకి వెళ్ళి ఇంకా కేసులు ఎక్కువ కేసులు వచ్చేలాగా ట్రై చేస్తే, అంటే గుంటూరు వెళ్ళి ఇబ్బంది పడడం అంత కాకుండా ఇక్కడే వాళ్ళకి దగ్గరలో యాక్సెసిబుల్గా అన్నీ చేయడానికి రెడీ ఉన్నాము. సార్ కొత్త డీసీహెచ్ఎస్ సార్ వచ్చినప్పటి నుంచి సార్ సహకారం చాలా, సార్ చాలా సపోర్ట్ చేస్తారు మాకు. అంటే మీకు ఏమొచ్చినా కూడా మేము సపోర్ట్ చేస్తాము అన్న ధైర్యం ఇవ్వడం వల్ల మేము ఎలాంటి కేసు అయినా ఇక్కడ చేయడానికి రెడీ అయి ఉన్నాము. సో ఏం కేసెస్ ఉన్నా కూడా అన్నీ ఇక్కడికి తీసుకురండి, అన్నీ సిజేరియన్ అయితే నార్మల్ అయినా సిజేరియన్ అయినా ఏదైనా చేయడానికి రెడీ ఉన్నామండి.
నా పేరు డాక్టర్ BV Rangarao, D C H S Guntur. నేను త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాను. తర్వాత ఫస్ట్ రోజు నేను వచ్చి వెళ్ళాను, హాస్పిటల్ చూశాను. మళ్ళీ ఇప్పుడు ఇవాళ మన డాక్టర్స్, గైనకాలజిస్ట్ డాక్టర్స్ ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. అందువల్ల నేను వెంటనే అది రియలా కాదా తెలుసుకుందాం అని చెప్పేసి సర్ప్రైజింగ్గా వచ్చాను. వచ్చిన తర్వాత మీకు మీడియా మిత్రులకు అందరికీ ఇన్విటేషన్ ఇన్వైట్ చేయమని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలన్నీ కూడా చర్చించి తెలుసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మొత్తం న్యూ బిల్డింగ్ మొత్తం తిరిగానండి. దాదాపు నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయి ఉంది. అది చిన్న చిన్న ప్రాబ్లమ్స్, లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు. నేను ఆల్రెడీ ఏపీఎంఐసిడిసి ఈ వ్యాట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మన హానరబుల్ ఎమ్మెల్యే గారు, చైర్మన్ హెచ్డిఎస్ వాళ్ళు కూడా మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. With in maximum three months లోపల కంప్లీట్గా building hand over చేస్తామని చెప్తున్నారు అని చెప్తున్నారు.
Incoming voice call from Srinivasa Rao Chalagiri on SIM SIM one.
తర్వాత వచ్చేసి ఆ బిల్డింగ్ పూర్తయితే మనకు చాలా మనకు పూర్తి స్థాయిలో ఇక్కడే అందుబాటులోకి వస్తాయి.
Incoming voice call from Srinivasa.
ల్యాబ్ టెస్ట్లు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ ల్యాబ్ టెస్ట్లు ఇక్కడ నుంచి ఏ ఒక్క కేసు కూడా బయటకు వెళ్లకుండా, ఎలాంటి టెస్టులు కూడా బయటకు రాకుండా తప్పకుండా ఇక్కడే అందుబాటులో ఉండేటట్లు చేస్తామని చెప్పేసి మీకు చెప్తున్నాను. డెంగ్యూ గురించి మనం పబ్లిక్లో కొంచెం అవగాహన కల్పించాల్సి వస్తుంది. ప్లేట్లెట్స్ కొంచెం తగ్గినంత మాత్రాన అది డెంగ్యూ ఫీవర్ కాదు, ఎనీ వైరల్ ఫీవర్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈవెన్ మన కామన్ కోల్డ్ జలుబు చేసినప్పుడు కూడా దాంట్లో ప్లేట్లెట్స్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని పబ్లిక్కి తెలియక కొంతమంది ఎక్కువ మంది ప్రైవేటు వాళ్ళు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే అయితే మనకు చాలా ఇబ్బందులు పూర్తవుతాయి. తర్వాత నేను ఆపరేషన్ చేసే సమయంలో డాక్టర్ గారిని చూడడం జరిగింది. ఆపరేషన్ చాలా ఎక్స్పర్ట్గా చేస్తారు గైనకాలజిస్ట్. ఇంత మంచి గైనకాలజిస్ట్ ఉన్నారు కాబట్టి ఆపరేషన్స్ స్టార్ట్ చేశారు. ఈ ఇయర్లో దాదాపు ten normal deliveries, five caesarean surgeries చేశారు. ఫస్ట్ టైం ఇంత అన్ని డెలివరీ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్, వర్క్ స్టేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అని చెప్పేసి అనస్థీషియా డాక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఇంకా కొంచెం సపోర్ట్గా ఉండడం కానీ మోరల్ సపోర్ట్గా ఉండడం కోసం అని చెప్పేసి ఇవాళ మనం అన్నీ చెప్పడం జరిగింది. వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మెరుగైన వైద్య సేవలు అందుతాయి. ముఖ్యంగా ఏంటంటే నా దృష్టికి వచ్చింది ఎక్స్రే మిషన్ శాంక్షన్ అయింది. అంతకుముందు గతంలో లేదు. ఇక్కడ ఎక్స్రే మిషన్ ఒక వన్ మంత్ లోపల ఆర్డర్ వచ్చేసింది, మనకి వస్తుంది. అలాగే ఇక్కడ గతంలో scanning machine, ultrasound scanning machine లేదు. ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ని మనం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి ఇక్కడ తెప్పించడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ ఐడి కార్డు మనం నొక్కితే మనకు మొత్తం వాళ్ళ డేటా, మొత్తం హాస్పిటల్ పేషెంట్ డేటా కానీ ప్రీవియస్ డేటా కానీ అందులో నిక్షిప్తమై ఉంటుంది. అది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇక లైఫ్ లాంగ్ ఉండడమే కాదు, ఈ ఊర్లో కాదు ఏ ఊరికి వెళ్ళినా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ఐడి నెంబర్ చెప్తే వాళ్ళ డేటా మొత్తం వాళ్ళకి తెలిసిపోతుంది, గతంలో ఏం ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పేసి. ఆ విధంగా కంప్లీట్గా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ ద్వారా డిజిటల్ హాస్పిటల్స్ కన్వర్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. అందులో గతంలో మనం ఫార్టీ పర్సెంటే ఉన్నాం, ఇప్పుడు ఎయిటీ ఫోర్ పర్సెంట్కి వచ్చాము. అందులో ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చాము. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అందులో చేపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఆరోగ్యశ్రీ కేసెస్ కూడా, ఎన్టీఆర్ వైద్య సేవ కేసెస్ కూడా ఖచ్చితంగా ప్రతి సిహెచ్సికి టార్గెట్స్ ఇచ్చారు. ఇప్పుడు గతంలో టార్గెట్స్ లేవు. ప్రతి డాక్టర్ సబ్జెక్ట్ వైజ్ కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ వైజ్ ప్రతి డాక్టర్ పర్ డే ఫైవ్ కేసెస్ అప్లోడ్ చేయాలి అని చెప్పారు. అందువల్ల ఆరోగ్యశ్రీ వల్ల పేషెంట్కి మనకు కావాల్సినటువంటి equipments, minor repairs, electrical, plumbing ఇలాంటివన్నీ కూడా ఈ ఆరోగ్యశ్రీ అమౌంట్ ద్వారా మనం ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. అట్లాగే హెచ్డిఎస్ ఫండ్స్ ఉన్నాయి. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఫండ్స్ మనకు గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ దాదాపు two hundred two lakhs two to five lakhs దాకా ఇస్తుంది. అందులో మనం ఏ ఎక్విప్మెంట్ అయినా కూడా మనం మన చైర్మన్ గారి రిజల్యూషన్ తీర్మానం చేసుకొని, కమిటీ మెంబర్స్ వాళ్ళతో తీర్మానం చేసుకొని మనం ఎప్పటికప్పుడు వాళ్ళే కొనుక్కునే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా సైరిక్స్ అని ఒక ఏజెన్సీకి ఇచ్చారు. మనం జస్ట్ ఏ మిషన్ ప్రాబ్లం వచ్చినా దాంట్లో జస్ట్ అలా స్విచ్ ఆన్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో they have to come to here. From Tenali హాస్పిటల్లో ఉంటారు వాళ్ళు. నేను అవసరమైతే నేను పిలిపిస్తాను. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మెషిన్ ఎమర్జెన్సీ మెషిన్ రిపేర్ చేయాల్సిందే. ఆ విధమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇకపోతే ఇప్పుడు ప్రభుత్వం మానిటరింగ్ బాగా చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ పెట్టారు కాబట్టి ఎఫ్ఆర్ఎస్లో ఎవరెవరు డాక్టర్స్ వస్తున్నారు, ఎవరెవరు యాబ్సెంట్ అవుతున్నారు అనేది మాకు డేటా పది గంటల లోపు తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళకి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఇక్కడ ముగ్గురు డాక్టర్లకి మనం షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే వాళ్ళకి సీఎల్స్ కట్ చేయడం జరిగింది. ఈఎల్స్ కూడా కట్ చేసాం. ఇంకా చేస్తే మాత్రం తర్వాత సస్పెండ్ చేయడానికి కూడా వెనుకాడే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే రెఫరల్స్ మీరు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. దాదాపు చాలా తగ్గినాయండి రెఫరల్స్. పర్ మంత్ మ్యాక్సిమం ఒక బిలో హండ్రెడ్ సిక్స్టీ ఎక్కువ లేవు ఈ సిహెచ్సిలో. ఆ విధంగా ఇక్కడ స్పెషలిస్ట్ డాక్టర్ను నియమించడం జరిగింది. General medicine, general surgeon, gynecologist, anaesthesia doctor, తర్వాత పీడియాట్రిషియన్ డాక్టర్ అందరూ ఉన్నారు. ఇక్కడ డెంటల్ డాక్టర్ గారు కూడా ఉన్నారు. ఎక్విప్మెంట్ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ల్యాబ్లో ఉంటుంది కాబట్టి మనం అన్ని సౌకర్యాలను ఇక్కడ వినియోగించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే మనము ప్రతి పేషెంట్ కూడా ఇవాళ ఈ హాస్పిటల్లో ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ హాస్పిటల్లో ఎంటర్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే